దేవుని పరిశుద్ధమైన నామమునకు మహిమ కలుగునుగాక. అలాగే దేవుని సన్నిధిలో ఉన్న ప్రియులైన మీకు అందరికీ ప్రభు నామంలో నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తా ఉన్నాను. అలాగే లైవ్లో ఉండి వాక్యం వెంటనే మీకు కూడా నా వందనాలు తెలియజేస్తాను. మనం చదివిన వాక్యాన్ని కొద్ది నిమిషాలు ధ్యానం చేద్దాం. దినవృత్తాంతముల రెండవ గ్రంథం 25వ వచనం మనం చదువుకున్నట్లు, ఈ వచనంలో సురక్షిత విషయమందు తెలివిగలిగిన జకరియా దినములలో అతడు దేవుణ్ణి ఆశ్రయించెను. అతడు యెహోవాను ఆశ్రయించినంత కాలము దేవుడు అతన్ని వర్ధిల్ల చేసెను. ఈ వచనంలో రాయబడిన ఒక చక్కటి మాట ఏంటంటే, అతడు యెహోవాను ఆశ్రయించినంత కాలము దేవుడు అతన్ని వర్ధిల్ల చేసెను అనేటువంటి మాట మనం చూస్తున్నాం. ఎవరి గురించి రాయబడింది ఈ వచనంలో? ఈ సంగతి మనం చదువుతున్నటువంటి లేక మనం ధ్యానం చేస్తున్న ఈ విషయం ఎవరి గురించి అని ఆలోచన చేస్తే, ఒక రాజుగారు, ఆయన పేరు ఉజ్జియా. ఆ రాజుగారి పేరు ఉజ్జియా. మూడో వచనంలో ఉంటుంది ఆయన పేరు ఉజ్జియా. ఏలనారంభించినప్పుడు అనే మాట మనం అక్కడ చూస్తాం. ఉజ్జియా అనబడినటువంటి రాజుగారి గురించి రాయబడింది. ఆయన ఒక దేశాన్ని పరిపాలిస్తున్న ఒక రాజు. యెరూషలేం దేశంలో యూదా జాతి వారిని, యూదులైనటువంటి ప్రజలను పరిపాలిస్తున్నటువంటి యూదుల రాజు, ఆయన పేరు ఉజ్జియా. ఉజ్జియా రాజు గురించి మనం ధ్యానం చేస్తున్నట్లుగా అక్కడ ఏమని రాయబడిందనంటే, అతడు యెహోవాను ఆశ్రయించినంత కాలము దేవుడు అతన్ని వర్ధిల్లజేసెను. ఎంత కాలమైతే ఈ ఉజ్జియా దేవుణ్ణి ఆశ్రయించాడో అంతకాలము దేవుడు అతన్ని వర్ధిల్లజేస్తూ వచ్చాడు. ఈ మాటను బట్టి ఆలోచన చేస్తే, దేవుణ్ణి ఆశ్రయించడం అంటే ఏంటి అసలు? దేవుణ్ణి ఆశ్రయించడం అనగా దాని అర్థం ఏమిటి అని ఆలోచన చేస్తే, దేవుణ్ణి ఆశ్రయించడం అంటే దేవుని దగ్గరికి వెళ్ళడం, దేవుణ్ణి సమీపించడం, లేక దేవుని దగ్గర కూర్చోవడం. ఏం చేస్తే దేవుణ్ణి సమీపించినట్లు, ఏమి చేస్తే దేవుని దగ్గరికి వెళ్ళినట్లు, ఏమి చేస్తే దేవుని దగ్గర కూర్చున్నట్లు, ఏమి చేస్తే దేవుణ్ణి ఆశ్రయించినట్లు అని ఆలోచన చేస్తే, ప్రార్థనలో కూర్చుంటే దేవుని దగ్గర కూర్చున్నట్లే.
ప్రార్థనలో కూర్చుంటే దేవుణ్ణి ఆశ్రయించినట్లే. అది వ్యక్తిగత ప్రార్థన అయినా, అది సంఘ ప్రార్థన అయినా సరే, అది ఏ ప్రార్థన అయినా సరే, ప్రార్థనలో నువ్వు పాలు పంపులు పొందుతున్నావు అంటే నువ్వు దేవుణ్ణి ఆశ్రయిస్తున్నావు అని అర్థం. దేవుణ్ణి చేరుకుంటున్నావు లేక దేవుణ్ణి కలుసుకుంటున్నావు అని అర్థం. అయితే ఉజ్జియా అనబడిన వ్యక్తి ఆయన ఒక రాజు. చూడండి, ఇక్కడ ఆలోచన చేస్తే ఒక దేశాన్ని పరిపాలిస్తున్న రాజుగారే దేవుని దగ్గర కూర్చోవడానికి, దేవుణ్ణి ఆశ్రయించడానికి, దేవునితో సమయం గడపడానికి, దేవుని పాదాల దగ్గర కూర్చోవడానికి ఎంత ప్రాధాన్యతనిచ్చాడో దేశాన్ని పరిపాలిస్తున్న ఒక రాజుగారు. ప్రపంచంలో అన్ని దేశాలు కూడా ఏ దేశం వైపు చూస్తాయంటే అమెరికా దేశం వైపు చూస్తాయి. ఎందుకనంటే అది ధన సంపన్నమైన దేశం కాబట్టి, రిచెస్ట్ కంట్రీ కాబట్టి. America is the richest country in the world. ప్రపంచంలో అమెరికా ఒక ఉన్నతమైనటువంటి ఆర్థిక సంపన్నమైనటువంటి స్థితిలో ఉన్న పట్టణం, ఆ దేశం కాబట్టి అన్ని దేశాలు అటువైపు చూస్తూ ఉంటాయి. మనోళ్ళు కూడా చాలామంది ఆడికి పోతున్నారని అంటే అమెరికా పోతున్నాం, we are going to USA, United States of America అంటారు. We are going to USA లేదంటే యుఎస్ అని అంటారు. మేము అమెరికా వెళ్తున్నాం, ఎందుకు? చదువుకోవడానికి. ఆ తర్వాత ఏంటి, జాబ్ చేస్తాం అక్కడ. చాలామంది ఉన్నారు మనోళ్ళు అక్కడ, మన దేశం నుంచి వెళ్ళిన వాళ్ళు ఇప్పటికక్కడ కుప్పలు కుప్పలుగా ఉన్నారు. అయితే అమెరికా దేశాన్ని పరిపాలించడానికి ఇప్పుడు రెండోసారి మరలా ప్రధానమంత్రిగా గెలిచాడు. ఆయన పేరే డొనాల్డ్ ట్రంప్. 75 సంవత్సరాలు అంటే ఆయన వయసు, డొనాల్డ్ ట్రంప్. ఆయన ఏమని స్టేట్మెంట్ ఇస్తున్నాడు తెలుసా? We won't love government, we love Jesus, that's why we keep our hands on the Bible అంటున్నాడు ఆయన. అంటే ఆయన ఏమంటున్నాడంటే, నేను ప్రభుత్వాన్ని కాదు ప్రేమించేది, నేను యేసయ్యను ప్రేమిస్తున్నాను, అందుకే ప్రమాణ స్వీకారం చేసేటప్పుడు బైబిల్ గ్రంథం మీద చేయి పెడతానంటున్నాడు ఆయన. హల్లెలూయా. ఒక దేశాన్ని పరిపాలించడానికి రెండవసారి ప్రధానమంత్రిగా ఎంపిక చేయబడినటువంటి దిగ్విజయంగా ఆ యొక్క అధికారాన్ని సంపాదించినటువంటి డొనాల్డ్ ట్రంప్ ప్రపంచమంతా ఎదురు చూస్తున్నటువంటి ఆ యొక్క అమెరికా దేశం వైపు అందరూ చూస్తూ ఉంటే అంత ఉన్నతమైన దేశాన్ని పరిపాలించే, అంత గొప్ప దేశాన్ని పరిపాలించే ట్రంపే మాట్లాడుతున్నారు. ఏమనంటే, we love Jesus, that's why we keep our hands on the Bible అంటున్నాడు. నేను యేసయ్యను ప్రేమిస్తాం మేము, అందుకే మేము మా చేతిని ప్రమాణం స్వీకారం చేసేటప్పుడు బైబిల్ మీద మా చేయి పెడతాం అంటున్నాడు ఆయన.
ఒక దేశాన్ని పరిపాలించేటువంటి ప్రధానమంత్రి, ఆయన రాజుతో సమానం. ఆ రోజుల్లో దేశాన్ని పరిపాలిస్తున్న రాజు ఉజ్జియా రాజు ఎంతగా అయితే దేవుణ్ణి ప్రేమించి ఆయన పాదాల దగ్గర కూర్చున్నాడో, దేవుణ్ణి ప్రేమించి ఆయన ఆశ్రయించాడో దేవుణ్ణి. ఏమండి, రాజులే దేవుణ్ణి ప్రేమించి ఆయన పాదాల దగ్గర కూర్చుంటే మన జీవితాలు ఎంత ఆఫ్టర్ ఆల్ కదా. వాళ్ళతో పోల్చుకుంటే మన జీవితాలు ఎప్పటివండి. ఒక్కొక్కడికి దేవుడు అంటే అసలు లెక్కే ఉండదు, ఏం చూసుకోనో అర్థం కాదు. కానీ ప్రార్థనలు కూర్చుండి అమ్మా, ప్రార్థనలు కూర్చోండి అయ్యా, ప్రార్థనకి రండి అమ్మా, ప్రార్థనకి రండి అయ్యా అంటే ఓ ఎంత భయంకరమైన మాటలు వస్తూ ఉంటాయి నోటి నుంచి. కొంతమంది నోటికి హద్దే ఉండదు, ఏం మాట్లాడతారో అర్థం కాదు, చాలా భయంకరంగా మాట్లాడుతూ ఉంటారు. దేవుని మీద విర్రవీగి, దేవుని మీద వ్యతిరేకించి, దేవునికి వ్యతిరేకంగా మాట్లాడి ఏం సాధిస్తాం? మహామహులే, ఉన్నతమైన అధికారం పదవులు కలిగిన వారే, దేశాన్ని పరిపాలించే చక్రవర్తులే ఆయన ఆశ్రయించారు, ఆయన పాదాల దగ్గర కూర్చున్నారు. హల్లెలూయా. అక్కడ మనం చదువుతున్నాం. అందుకే ఉజ్జియా అనేటువంటి అతడు యెహోవాను ఆశ్రయించినంత కాలము దేవుడు అతన్ని వర్ధిల్లజేశాను. ఈ రాత్రికాల సమయంలో నేను ప్రకటిస్తున్న దేవుడు ఎలాంటి వాడు, యేసుక్రీస్తు ప్రభువు ఎలాంటి వాడు అని అంటే, నువ్వు కానీ ఆయన్ను ఆశ్రయించగలిగితే, అంటే ఆయన పాదాల దగ్గర ప్రార్థనలో సమయాన్ని గడపడానికి, వాక్యం వినడానికి సమయాన్ని గడపడానికి, దేవుని స్తుతించడానికి సమయాన్ని గడపడానికి, దేవుని వాక్యమును చదవడానికి సమయాన్ని గడపడానికి ఎప్పుడైతే నువ్వు ఇష్టపడి ఆయన పాదాల దగ్గర కూర్చోగలుగుతావో, దేవుడు తప్పకుండా నిన్ను నీ కుటుంబాన్ని వర్ధిల్ల చేయడానికి ఇష్టపడతాడు. నువ్వు ఆయన పాదాల దగ్గర కూర్చుంటున్నావు అంటే ఆయన సన్నిధిలో ప్రార్థన చేయడానికి, వాక్యం చదవడానికి, వాక్యం వినడానికి, ఆయన స్తుతించడానికి పాటల ద్వారా నువ్వు ఆయన పాదాల దగ్గర కూర్చుంటున్నావు అంటే నువ్వు దేవుణ్ణి ఆశ్రయిస్తున్నావు. దేవుణ్ణి ఆశ్రయించే వారిని దేవుడు తప్పకుండా వర్ధిల్ల చేస్తాడు. వారి యొక్క స్థితిగతులను చాలామంది వారి జీవితాల్లో దిగజారిపోతూ ఉన్నారు. చాలామంది దిగజారిపోతున్నారు, ఆర్థికంగా, ఆరోగ్యపరంగా, వ్యవసాయపరంగా, వ్యాపారపరంగా, చేస్తున్న రకరకాల పనులు ఏ విషయంలో చూసినా దిగజారిపోతున్న పరిస్థితి. చాలామంది వాళ్ళ జీవితాల్లో ఎదుగుబొదుగు లేకుండా, ఎంత కష్టపడినా కూడా స్థితిగతులు మారకుండా, ఎంత కష్టపడ్డా కూడా ఒక మంచి ఇల్లు కట్టుకోలేని స్థితి, ఒక మంచి కారు కొనుక్కోలేని స్థితి, ఒక మంచి ప్లాట్ కొనుక్కోలేని స్థితి, కావాల్సిన ఇంట్లో కావాల్సిన సామాగ్రి, ఇంట్లో కావాల్సిన వస్తువులు, ఇంట్లో కావాల్సిన ఏదైనా.
ఎన్నో బాధలు, ఎన్నో కష్టాలు చూసిన పరిస్థితుల్లో ఎక్కడ వేసిన గొంగళి అక్కడన్నట్లుగానే ఉంటా ఉంటే దేవుడి రాత్రికాల సమయంలో మాట్లాడుతున్నాడు, నువ్వు కానీ ఆయన ఆశ్రయించగలిగితే, నువ్వు కానీ దేవుణ్ణి ఆశ్రయించగలిగితే, ఆయన సన్నిధిలో కూర్చోగలిగితే తప్పకుండా నిన్ను వర్ధిల్ల చేస్తానని మాట్లాడుతున్నాడు. రాజైన ఉజ్జియా ఎంత కాలమైతే దేవుణ్ణి ఆశ్రయించాడో, ఎంత కాలమైతే దేవుని పాదాల దగ్గర కూర్చోవడానికి ఇష్ట, పరిపాలన విషయంలో అతన్ని ఆర్థికంగా, ఆరోగ్యపరంగా, కుటుంబపరంగా అన్ని కోణాల్లో, అన్ని విషయాల్లో దేవుడు అతన్ని వర్ధిల్ల చేస్తూ వచ్చాడు, అతన్ని ఆశీర్వదిస్తూ వచ్చాడు. ఒక మరి జీవితాలను దేవుడు వర్ధిల్ల చేసేవాడై ఉంటాడు. యేసుక్రీస్తు ప్రభువుని నమ్ముకోక మునుపు చాలామంది చాలా కష్టాల్లో ఉండి, చాలా బాధల్లో ఉండి, చాలా ఇబ్బందుల్లో ఉండి, అప్పుల సమస్యలతో ఉండి ఆత్మహత్య చేసుకోవడానికి ప్రయత్నాలు చేసి, ఇక ఆత్మహత్య చేసుకోవడమే నా బతుకు, ఇంకా ఇక ఇంతకు మించి ఇక చేసేది ఏం లేదని చాలామంది నిరాశలో, నిస్పృహలో అలాంటి ఆలోచనలు చేస్తూ ఒక్క మాట యేసయ్య గురించి విని, ఒక్క మాట యేసు ప్రభు వారి గురించి విని ఆయన నమ్ముకొని ఆయన ఆశ్రయించి ఈ రోజున లక్షాధికారులుగా, కోటీశ్వరులుగా మార్చబడి అనేకులకు ఆశీర్వాదకరంగా, అనేకులకు దీవెనకరంగా వాళ్ళ జీవితాలు ఉన్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ఇదంతా ఏమిటయ్యానంటే దేవుణ్ణి ఆశ్రయించినందుకు, దేవుణ్ణి సమీపించినందుకు, దేవుని దగ్గరకు వెళ్ళినందుకు వాళ్ళ జీవితాలను దేవుడు వర్ధిల్ల చేశాడు. హల్లెలూయా. ఆ ఉజ్జియా అటువంటి రాజు ఆ రీతిగా దేవుణ్ణి ఆశ్రయించినంత కాలము అతని జీవితము వర్ధిల్లుతూ వచ్చినట్లుగా దేవుని యొక్క లేఖన భాగాల్లో మనం చూస్తూ ఉన్నాం. అతని గురించే మరొక మాట ఏమని రాయబడిందో చూడండి. అదే 26వ అధ్యాయంలో ఒకసారి మనము 16వ వచనం చదువుకుంటే, అయితే అతడు స్థిరపడిన తరువాత అతడు మనస్సున గర్వించి చెడిపోయెను. చాలమ్మా. చూడండి ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ యొక్క ఉజ్జియా దేవుణ్ణి ఆశ్రయించినంత కాలం వర్ధిల్లాడు. దేవుణ్ణి ఆశ్రయించినంత కాలం, దేవునికి తన జీవితంలో స్థానం ఇచ్చినంత కాలం, దేవుని సన్నిధిలో కూర్చోవడానికి, దేవుని సన్నిధిలో ప్రార్థించడానికి, దేవుని వాక్యం వినడానికి, దేవుని వాక్యము ధ్యానించడానికి, దేవుని స్తుతించడానికి ఎంత కాలం అయితే ఇష్టపడ్డాడో అంతకాలం కూడా దేవుడు అతన్ని వర్ధిల్ల చేస్తూ వచ్చాడు. అంత మాత్రం కాకుండా అతని జీవితాన్ని దేవుడు స్థిరపరిచాడు. ఒక వ్యక్తి యొక్క జీవితాన్ని ఉన్నతంగా స్థిరపరిచేది దేవుడే. దిగజారిపోయిన మనిషి యొక్క జీవితాన్ని ఉన్నతంగా లేపి ఉన్నతమైన స్థాయిలో స్థిరపరిచేది దేవుడే. అతని జీవితాన్ని దేవుడు ఉన్నతంగా వర్ధిల్ల చేసి, ఉన్నతంగా అభివృద్ధి చేసి అలా ఉన్నతమైన స్థాయిలో స్థిరపరిచాడు దేవుడు.
అయితే ఎప్పుడైతే తన జీవితం స్థిరపరచబడిందో, మనం చదివిన 16వ వచనం రాయబడింది కదా, అయితే అతడు స్థిరపడిన తర్వాత అతడు మనసున గర్వించి చెడిపోయాను. ఏమయ్యాడట? మనసున గర్వించాడంట. కొంతమందికి అదేంటో అర్థం కాదు, కానీ అన్ని బాధలు, కష్టాలు, సమస్యలు, శ్రమలు, అవమానాలు, రోగాలు, కష్టాలు ఉన్నప్పుడు దేవుని దగ్గరికి వచ్చి దేవుని దగ్గర చాలా వినయము, విధేయత, చాలా తగ్గింపు, అలాంటి జీవితాన్ని కనుపరుస్తారు, అలాంటి స్వభావాన్ని కనుపరుస్తారు. ఎప్పుడైతే దేవుడు వారి మీద కృప చూపించి, దేవుడు వారి మీద కనికరాన్ని చూపించి, దేవుడు వారి జీవితాలను ఆశీర్వదించి వాళ్ళని ఒక ఉన్నతమైన స్థాయిలో నిలబెడితే చాలామంది ప్రియమైన దేవుని బిడ్డలారా, కొద్దిమంది కాదు, చాలామంది దేవునికే ఆయాస్కరంగా మారిపోతూ ఉంటారు. అంటే వాళ్ళ జీవితాల్లో కలిగినటువంటి సదుపాయాలను బట్టి, దేవుడు వాళ్ళకి ఇచ్చినటువంటి స్థితిగతులను బట్టి వాటిని చూసుకొని మనసులో గర్విస్తూ ఉంటారు. మనసులో అహంకారంగా ఆలోచనలు చేస్తూ ఉంటారు. అలాంటి అహంకారపు ఆలోచనలతో, గర్వపు ఆలోచనలతో ప్రవర్తిస్తూ ఉంటారు. ఎప్పుడైతే ఈ ఉజ్జియా కూడా మనసున గర్వించాడో, ఇంక నేను స్థిరపడిపోయాను, ఇక నాకు తిరుగులేదు అనుకున్నాడు, ఇక నాకు తిరుగులేదు అనుకున్నాడు. కానీ చాలామంది అప్పుడప్పుడు మాట్లాడతారు కదా, ఓళ్ళు బండ్లు అవుతాయట, బండ్లు ఓళ్ళు అవుతాయట. అర్థమవుతుందా? బైబిల్ ఏమని రాయబడిందనంటే చూడండి ఒకసారి, 75వ కీర్తన, కీర్తనల గ్రంథము 75వ కీర్తన 7వ వచనం. దేవుడే తీర్పు తీర్చువాడు, ఆయన ఒకరిని తగ్గించును, ఒకరిని హెచ్చించును. హల్లెలూయా. దేవుడే తీర్పు తీర్చువాడు. ఎలాంటి తీర్పు తీరుస్తాడు ఆయన? హెచ్చించేదైనా ఆయనే, తగ్గించేదైనా ఆయనే. ఎప్పుడు హెచ్చిస్తాడు, ఎప్పుడు తగ్గిస్తాడో కూడా బైబిల్లో చాలా స్పష్టంగా రాయబడింది. ఎవరైతే తమను తాము తగ్గించుకుంటారో వాళ్ళు హెచ్చించబడతారంట. ఎవరైతే తమను తాము హెచ్చించుకుంటారో వాళ్ళు తగ్గించబడతారని లూకా సువార్త, మత్తయి సువార్త, సువార్తల్లో మనం చూస్తాం. దేవుడే ఒక మనిషిని ఉన్నతమైన స్థాయికి తీసుకొని వెళ్ళేది. మరలా అదే దేవుడే ఉన్నతమైన స్థాయిలో నుంచి నేల మట్టుకు తీసుకొని వచ్చేది. ఉన్నతమైన స్థాయికి నేల నుండి ఉన్నతమైన స్థాయికి లేపేది ఆయనే. ఆ ఉన్నతమైన స్థాయి నుండి నేల మట్టుకు పడేసేది కూడా ఆయనే. దేవుని చేతుల్లోనే ఉంది ఇది. అయితే దేవుడు ఎప్పుడు అలా చేస్తాడంటే మనిషి యొక్క వ్యక్తిత్వాన్ని బట్టి చేస్తాడు.
మనిషి యొక్క స్వభావాన్ని బట్టి, మనిషి యొక్క క్రియలను బట్టి, మనిషి యొక్క పనులను బట్టి దేవుడు ఆ విధంగా చేస్తాడు. ఏ మనిషి అయితే తన జీవితంలో తగ్గింపు జీవితాన్ని కలిగి దేవుని ఎదుటైనా మనుషుల ఎదుటైనా విర్రవేగకుండా, గర్వంగా ప్రవర్తించకుండా, గర్వంగా మాట్లాడకుండా, అహంకారంగా ప్రవర్తించకుండా, అహంకారంగా మాట్లాడకుండా, దేవుణ్ణి ధిక్కరించకుండా, సాటి మనుషులను కూడా ధిక్కరించకుండా, దేవుణ్ణి ప్రేమిస్తూ సాటి మనిషిని కూడా ప్రేమిస్తూ ఎవరైతే ఆ విధంగా ఒక సాధువులాగా ఉంటారో, అలా వినయం విధేయత కలిగి ఉంటారో దేవుడు వాళ్ళ జీవితాలను తప్పకుండా ఉన్నతంగా ఆశీర్వదిస్తాడు, ఉన్నతంగా హెచ్చిస్తాడు. ఏ మనిషి అయితే తనకున్నటువంటి స్థితిగతులను బట్టి, తనకున్న ఆస్తుల ఎకరాల భూములను బట్టో, లేకపోతే ధనాన్ని బట్టో, వెండిని బట్టో, బంగారాన్ని బట్టో, లేకపోతే ఆ పదవిని బట్టో, అధికారాన్ని బట్టో, ఉద్యోగాన్ని బట్టో, వ్యాపారాన్ని బట్టో, లేకపోతే కులాన్ని బట్టో, మతాన్ని బట్టో ఏ మనిషి అయితే గర్విస్తాడో, గర్వించి మాట్లాడతాడో, వారు స్త్రీలైనా పురుషులైనా ఎవరైనా సరే గర్వించి మాట్లాడినప్పుడు దేవునికి నచ్చనిది ఆ గర్వమే. ఆయనే అణిచేస్తాడు, ఆయనే తగ్గిస్తాడు. మనం చూస్తున్నాం, ఈ వ్యక్తి మనస్సున గర్వించాడని రాయబడింది. ఎక్కడ గర్వించాడట అంటే ఇంకా క్రియల్లో కూడా ఆ గర్వాన్ని చూపిలే, తన మనసులోనే ఆ గర్వం స్టార్ట్ అయింది. ఇంకా క్రియల్లో కూడా ఆ గర్వాన్ని చూపించేంత టైం కూడా రానివ్వలే దేవుడు. ఎప్పుడైతే తాను మనసున గర్వించాడో ఆ మనసున గర్వించడం స్టార్ట్ చేశాడు. ఇక తన క్రియల్లో చూపించడం స్టార్ట్ చేసి ఆ కింద వచ్చిన అలాన్ని ఇప్పుడు మనం చదవడానికి సమయం లేదు, కానీ ఒకసారి మనము అదే అధ్యాయంలో 21వ వచనం చదువుకుందాం, లేక 20 వచనం చదువుకుందాం. ప్రధాన యాజకుడైన అజర్యాయును యాజకులందరూ అతని వైపు చూడగా అతడి నొసట కుష్ఠము గలవాడై ఉండెను గనుక వారు తడువు చేయక అక్కడ నుండి అతనిని బయటికి వెళ్ళగొట్టిరి. రాజైన ఉజ్జియా తన మరణ దినము వరకు కుష్ఠరోగి, యెహోవా మందిరంలోనికి పోకుండా ప్రత్యేకింపబడిన గనుక అతడు ప్రత్యేకముగా ఒక ఇంటిలో నివసించుచుండెను. అతని కుమారుడైన యోతాము రాజు ఇంటి వారికి అధిపతి అయి దేశపు జనులకు న్యాయము తీర్చుచుండెను. చూడండి ప్రియులారా, ఈ ఉజ్జియా దేవుణ్ణి ఆశ్రయించినంత కాలం వర్ధిల్లుతూ వచ్చాడు. ఎప్పుడైతే మనసున గర్వించాడో తన గర్వం తనకేం చేసిందనంటే ఒక రోగాన్ని తీసుకొచ్చి పెట్టింది. ఆ రోగమే కుష్ఠరోగం. అంటే కుష్ఠరోగం అంటే ఆటోమేటిక్గా శరీరం అంతా పాకిపోతుంది. అది క్రమక్రమంగా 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 బాడీలో ఒక్కొక్క పార్ట్ ఒక్కొక్క పార్ట్ ఒక్కొక్క అవయవాన్ని తినేసుకుంటా వస్తుంది. అతని రక్తమంతా అయిపోతుంది, తనకు రక్తమంతా చచ్చిపోతుంది. ఆ శరీర అవయవాలన్నీ ఒక్కొక్కటి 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 తినేస్తూ ఉంటుంది. ఇతని జీవితం ఎలాంటి పరిస్థితికి వచ్చిందనంటే, ఎప్పుడైతే గర్వించాడో దేవుని సేవకుల పట్ల కూడా గర్వంగా ప్రవర్తిస్తూ వచ్చాడో, ఆ అధ్యాయమంతట్లో రాయబడి ఉంటాయి. దేవుని సేవకుల పట్ల కూడా అమర్యాదగా ప్రవర్తిస్తూ వచ్చాడు. ఆ గర్వం తనలో ఉండబట్టి, తనకున్న అహంకారాన్ని బట్టి దేవుని సేవకులను కూడా లెక్క చేయకుండా, అలా మాటలు కూడా లెక్క చేయకుండా అలా అహంకారంగా ప్రవర్తిస్తూ వచ్చాడు. దేవుడే తన నొసటన కుష్ఠరోగాన్ని ప్రారంభం చేశాడు. ఇందాక మనం చదివాం, దేవుడే ఒకడిని హెచ్చించును, ఒకడిని తగ్గించును. అతనికి వచ్చిన కుష్ఠరోగాన్ని బట్టి అతడు ఒక ప్రత్యేకమైన గదిలో ఉంచబడుతూ వచ్చాడు. దేవుని మందిరానికి కూడా వెళ్ళడానికి అవకాశం లేకుండా పోయింది. ఏ మందిరంలో అయితే తాను గర్వించాడో ఇంకా ఆ మందిరానికే వెళ్లకుండా దేవుడు ఫుల్ స్టాప్ పెట్టేశాడు. నువ్వు నా దగ్గరికి వచ్చి నా ముందే గర్విస్తావా, అసలు నా దగ్గరికే నువ్వు రావడానికి లేదు అవకాశం అని చెప్పేసి మందిరంలోనికి రాకుండా ఇక అతన్ని అలా బయటికి వెళ్ళేసినట్టుగానే తన జీవితం ఒక ప్రత్యేకంగా ఒక గదిలో తన జీవితాన్ని ఉంచాల్సి వచ్చింది. ఇక అతడు చచ్చిపోయేంత వరకు మనం చదివాంగ 21వ వచనంలో, రాజైన ఉజ్జియా తన మరణ దినం వరకు కుష్ఠరోగి అయి ఉండెను. చచ్చిపోయేంత దాకా ఆ రోగం అతన్ని విడవలేదు. ఆ రోగం ఏం చేసింది ఆఖరికనంటే తనను మరణానికి తీసుకొని వెళ్ళింది. ఆ రోగం ఏం చేసిందంటే చివరికి తనని భూమిలో కలిపేసింది, మట్టిలో కలిపేసింది. పుట్టకు ముందు అహంకారమైన మనస్సు నడుచున్నాం. నా దేశాన్ని పరిపాలించేవాడే ఒక రాజు అని అంటే మరి తీర్పు తీర్చేవాడు అతనికి కూడా. అందుకే అహంకారమైన మనసు రాకూడదు. ఎప్పుడు కూడా ఒక మానవుడు ఒక భోగభాగ్యాలను బట్టి అతిశయించకూడదు, గర్వించకూడదు, గర్వంగా ఎప్పుడూ ప్రవర్తించకూడదు. అలా ప్రవర్తిస్తే అతని జీవితము పతనం అనేది స్టార్ట్ అవుతుంది. అతని జీవితంలో ఆ పతనం అనేది తను మరణించేంత వరకు అతన్ని మొత్తుతానే ఉంటుంది, అతన్ని దిగజారుస్తానే ఉంటుంది. అందుకే అతని జీవితంలో మనం చూస్తున్నాం, ఎంతకాలమైతే యెహోవాను ఆశ్రయించాడో ఆశ్రయించినంత కాలము దేవుడు అతన్ని వర్ధిల్లజేశాడు. ఈ రాత్రి దేవుని వాక్యం వింటున్న ప్రియ తల్లి, ప్రియ సహోదరి సహోదరుడా, నీవు కూడా నీ జీవితంలో ఎంత కష్టపడినా సరే ఒక ఉన్నతమైనటువంటి స్థాయిని అనుభవించలేకపోతున్నావేమో, ఒక ఉన్నతమైన స్థితిగతులను నువ్వు పొందలేకపోతున్నావు. ఎంత కష్టపడ్డా సరే, ఎంత ప్రయాసపడ్డా సరే, నీ ప్రయాసమంతా నీ కష్టమంతా బూడిదలో పోసిన పన్నీరు అన్నట్లుగానే, చిల్లు సంచులు వేసినట్లుగానే ఉంటుందేమో. నీకై నువ్వు అభివృద్ధి చెందలేవు, నీకై నువ్వు ఉన్నతమైన స్థాయికి వెళ్ళలేవు. నువ్వు కష్టపడాలి, కష్టపడదని చెప్పట్లే. నీ కష్టంతో పాటు దేవుని దయ కావాలి. హల్లెలూయా. దేవుని కృప కావాలి, దేవుని ఆశీర్వాదం కావాలి. సామెతలు 10:22 రాయబడినట్టుగా, యెహోవా ఆశీర్వాదము ఐశ్వర్యమిచ్చును, నరుని కష్టము చేత ఆశీర్వాదము ఎక్కువ కాదు అని రాయబడింది. నరుడు కష్టపడినంత మాత్రాన ఐశ్వర్యవంతుడు అవలేవుడు, గొప్పవాడు అవలేవుడు. కానీ నరుని కష్టంతో పాటు దేవుని ఆశీర్వాదం కావాలి. దేవుడు ఆశీర్వదించాలి ఆ మనిషిని. అయితే ఇతని జీవితం కూర్చున్నాడో, ఆయన సన్నిధిలో ఆయన స్తుతిస్తూ వచ్చాడో, ఆయన ప్రార్థిస్తూ వచ్చాడో, అంతకాలం కూడా దేవుడు అతన్ని వర్ధిల్ల చేస్తూ, అభివృద్ధి చేస్తూ, ఆశీర్వదిస్తూ వచ్చాడు. ఈ రాత్రికాల సమయంలో వాక్యం వింటున్న ప్రియ తల్లి, ప్రియ సహోదరి సహోదరుడా, నీవు వర్ధిల్లాలని, నీ పిల్లలు వర్ధిల్లాలని, నీ ఉద్యోగంలో, నీ వ్యాపారంలో, నీ వ్యవసాయంలో, నీ కూలి పనిలో, నువ్వు చేసుకుంటున్న నీ వృత్తి పనిలో, నువ్వు చేసుకునే ప్రతి పనిలో, నీ చదువుల్లో నువ్వు వర్ధిల్లాలని కోరుకుంటున్నావా? అభివృద్ధిలోనికి రావాలని కోరుకుంటున్నావా? ఉన్నతమైన స్థితిలో నేను ఉండాలని కోరుకుంటున్నావా? దేవుని సహాయం కావాలి నీకు తప్పకుండా. నీకై నువ్వు అలా వర్ధిల్లలేవు. నువ్వు కష్టపడాలి, నీ కష్టాన్ని ఆశీర్వదించే దేవుడు. నువ్వు ప్రయాసపడాలి, నీ ప్రయాసాన్ని దీవించే దేవుడు. నీ ప్రయాసానికి, నీ కష్టానికి దేవుని కృప తోడవ్వాలి, దేవుని సహాయం తోడవ్వాలి. దేవుని సహాయం తోడవ్వాలంటే, దేవుని కృప తోడవ్వాలంటే, దేవుడు ఆశీర్వదించాలంటే దేవుని దగ్గర తప్పకుండా సమయాన్ని గడపాలి. దేవునికి తప్పకుండా అవకాశం ఇవ్వాలి. ఆయన పాదాలు ఆరాధించడానికి తప్పకుండా సమయాన్ని కేటాయించాలి. దేవుని సన్నిధిలో, దేవుని మందిరంలో, సంఘ ప్రార్థనలో సరే తప్పకుండా నువ్వు ఏకీభవించినప్పుడు దేవుడు తప్పకుండా వర్ధిల్ల చేసేవాడై ఉంటాడు. ఎప్పుడైతే అతడు గర్వించాడో ఇక తన గర్వాన్ని బట్టి అణిచివేయబడుతూ వచ్చాడు. తను చెడిపోయాడని రాయబడింది. అంతకుముందేమో వర్ధిల్లాడు, ఇప్పుడేమో చెడిపోయాడని రాయబడింది. అతని జీవితం పాడైపోయింది, అతని జీవితం పతనం అయిపోయింది. ఇక ఆఖరికి తనకు కుష్ఠరోగాన్నే దేవుడు శిక్షగా ఇచ్చేశాడు. ఆ కుష్ఠరోగాన్ని బట్టి తను చచ్చిపోయేంత వరకు కూడా ఆ కుష్ఠరోగం తన్ను విడవలేదు. యెహోవా తన్ను మొత్తేనని ఎరిగి బయటకు వెళ్ళుటకు తానును త్వరపడెను. 20 వచనంలో రాయబడినట్టుగా ఎవరు మొత్తారట? యెహోవా, యేసుక్రీస్తు ప్రభువారు. దేవుడు మొత్తాడు.
ఆయన మొత్తితే ఇక మామూలుగా ఉండదు. ఆయన మొత్తితే చాలా తీవ్రంగా ఉంటుంది, చాలా భయంకరంగా ఉంటుంది. అంటే అందుకే ఆయన మొత్తకుండా ఉండాలంటే, దేవుడు శిక్షించకుండా ఉండాలంటే, దేవుడు గద్దించకుండా ఉండాలంటే దేవుని ఎదుట ఎప్పుడైనా సరే వినయము విధేయత కలిగి ఆయన మాటలు వింటూ, ఆయన సన్నిధికి వస్తూ, ఆయన సన్నిధిలో ప్రార్థనలో పాలు పొందుతూ దేవుడిచ్చేటువంటి ఉన్నతమైన స్థితిని అనుభవించడానికి ఇష్టపడాలి తప్ప ఎప్పుడు కూడా దేన్ని బట్టి అయినా సరే, కలిగినటువంటి అది ఏదైనా సరే, అది వస్తువైనా, వాహనమైనా, ఉద్యోగమైనా, వ్యాపారమైనా, అధికారమైన, స్థలాలైనా, ఇండ్లైనా, అది ఏదైనా సరే దేన్ని బట్టి కూడా గర్వించకుండా, దేన్ని బట్టి కూడా అతిశయించకుండా, పోయిన వారం వాక్యం విన్నట్లు అన్నీ ఇచ్చేది, సమస్తం ఇచ్చేది దేవుడే. నాదంటూ లోకాన ఏది లేదయ్యా, ఒకవేళ ఉందంటే నీవిచ్చినదేనయ్యా. అంతే, దేవా నాకు ఈ రోజున ఎట్లున్నానంటే నువ్వు ఇచ్చిందే అని దేవుని సన్నిధిలో ఆ రీతిగా విధేయత కలిగి ఆయనను స్తుతిస్తూ ఆయన సన్నిధిలో అలా వినయము కలిగి జీవించినంత కాలం దేవుడు వర్ధిల్ల చేస్తూనే ఉంటాడండి. దేవుడు అభివృద్ధి చేస్తూనే ఉంటాడు, ఆశీర్వదిస్తూనే ఉంటాడు. పిల్ల పిల్ల తరతరాలను ఆశీర్వదిస్తూ ఉంటాడు దేవుడు. అలా తల్లిదండ్రులుగా దేవుని సన్నిధిలో ఆ రీతిగా ఉండాలి. అలా పిల్లలకు కూడా నేర్పించాలి. దేవుని దగ్గర మనం మన జీవితాలను తగ్గించుకొని దేవుని ఎదుట ఎప్పుడు కూడా గర్వంగా అతిశయంగా ఉండకుండా తగ్గించుకొని మన జీవితాలను మనం కొనసాగించాలి. ఆయన కృప మనకు కావాలి, ఆయన దయ మనకు కావాలి, ఆయన ఆశీర్వాదం మనకు కావాలి. మనం ఎప్పుడూ గర్వించకూడదని చెప్పేసి అలా పిల్లలకు కూడా చక్కటి భక్తిని నేర్పుతూ దేవుణ్ణి ఆశ్రయిస్తూ ఉంటే దేవుణ్ణి ఆశ్రయించినంత కాలం దేవుడు ఆశీర్వదిస్తూనే ఉంటాడండి. దేవుణ్ణి ఆశ్రయించినంత కాలం దేవుడు అభివృద్ధి చేస్తూనే ఉంటాడు. దేవుణ్ణి ఆశ్రయించినంత కాలం దేవుడు మేలులు చేస్తూనే ఉంటాడు. చూడండి, బైబిల్ గ్రంథంలో ఏమని రాయబడిందో ఒకసారి. కీర్తన గ్రంథము 2వ కీర్తన, కీర్తనల గ్రంథము 2వ కీర్తన 12వ వచనం చదువుకుంటే అక్కడ రాయబడిన మాట చూడండి, లాస్ట్ లైన్లో ఉంటుంది 12వ వచనంలో, ఆయనను ఆశ్రయించు వారందరూ ధన్యులు అనే మాట రాయబడింది. దేవుణ్ణి ఆశ్రయించు వారందరూ కూడా ధన్యులు అని అంటే దీవించబడతారు అని అర్థం, ఆశీర్వదించబడతారు అని అర్థం. యేసుక్రీస్తు ప్రభు వారు ఎలాంటి వాడనంటే ఆయనను ఆశ్రయించిన వారిని దీవించే దేవుడు అండి. హల్లెలూయా. దేవుణ్ణి ఆశ్రయిస్తే తప్పకుండా వారి జీవితాలను వర్ధిల్ల చేస్తాడు, వారి జీవితాలను ధన్యులను చేస్తాడు, వారి జీవితాలను ఆశీర్వదిస్తాడు, దీవిస్తాడు. మరొక మాట కూడా చదువుకుందాం. కీర్తనలోనే 5వ కీర్తన 11వ వచనం చదువుకుందాం.
నిన్ను ఆశ్రయించు వారందరూ సంతోషించుదురు. హల్లెలూయా. దేవుణ్ణి ఆశ్రయించు వారందరూ ధన్యులవుతారు, దేవుణ్ణి ఆశ్రయించు వారందరూ సంతోషిస్తారని రాయబడింది. చాలామంది అండి దుఃఖంతో వచ్చారు దేవుని దగ్గరికి, చాలామంది వేదనతో వచ్చారు దేవుని దగ్గరికి, చాలామంది రకరకాల బాధలతో వచ్చారు దేవుని దగ్గరికి. వచ్చిన వారందరినీ దేవుడు సంతోషంగా తిరిగి పంపించాడు. వాళ్ళ జీవితాలను దుఃఖాన్ని తొలగించాడు, వాళ్ళ జీవితాలను బాధను తొలగించాడు, వాళ్ళ జీవితంలో అసమాధానాన్ని తొలగించాడు, వాళ్ళ జీవితంలో ఉన్నటువంటి రకరకాల ఆ వేదనకరమైన పరిస్థితులు తొలగించాడు, అవమానాలు తొలగించాడు. దేవుడు తొలగించి వాళ్ళ జీవితాలను సంతోషంతో తిరిగి వారి గృహాలకు నడిపించాడు. అందుకే అక్కడ రాయబడిన మాట అదే, ఏంటంటే నిన్ను ఆశ్రయించు వారందరూ సంతోషించుదురు. దేవుని దగ్గర సమయాన్ని గడపడానికి ఇష్టపడితే ఆయన సన్నిధిలో, ఆయన మందిరంలో ప్రార్థన చేయడానికి, ప్రార్థనలో కూర్చోవడానికి, ప్రార్థనలో ఉండి దేవుని వాక్యం వినడానికి, దేవుని స్తుతించడానికి, పాటల ద్వారా దేవుని ఆరాధించడానికి ఇష్టపడినప్పుడు దేవుడు తప్పకుండా వారి జీవితాలను సంతోషంతో నింపేవాడై ఉన్నాడు. ఉజ్జియా యెహోవాను ఆశ్రయించినంత కాలం వర్ధిల్లుతూ వచ్చాడు. రెండో కీర్తనలో మనం చదివినట్లుగా దేవుణ్ణి ఆశ్రయించు వారందరూ ధన్యులవుతారు. ఇక్కడ రాయబడిన ప్రకారంగా దేవుణ్ణి ఆశ్రయించు వారందరూ సంతోషిస్తారు. దేవుణ్ణి ఆశ్రయించడం మంచిదేనా కాదా? వీటన్నిటిని బట్టి చూస్తే దేవుణ్ణి ఆశ్రయించడం మంచిదే, చాలా మంచిది. మనకు మంచిది, మన కుటుంబాలకు మంచిది, మనకు కలిగిన సమస్తానికి కూడా మంచిదే. కాబట్టి దేవుణ్ణి ఆశ్రయించడానికి ఇష్టపడాలి, అయిష్టాన్ని కనుపరచకూడదు. దేవుణ్ణి ఆశ్రయించడానికి ఇష్టపడినంత కాలము, దేవుణ్ణి ఆశ్రయించినంత కాలము దేవుడు తప్పకుండా వర్ధిల్ల చేస్తాడు, ధన్యులను చేస్తాడు, సంతోషకరమైన జీవితాన్ని ఇస్తాడు. అలాంటి కృప దేవుడు నీకు ఇచ్చినట్లుగా ఈ రాత్రికాల సమయంలో ఓ తీర్మానం చేయి, దేవా నేను నిన్ను ఆశ్రయిస్తాను, నా జీవితంలో నేను ధన్యుణ్ణి అవ్వాలి, నేను అభివృద్ధి